13వ తారీఖు, వచ్చే నెల 13వ తారీఖు మనమందరం మన యొక్క తాండూరు నుంచి పెద్ద ఎత్తున మెజార్టీని ఇచ్చినట్టయితేనే మళ్ళీ ఒక గుర్తింపు అనేటువంటి
నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మన గత ఎలక్షన్స్లో మన రోహిత్ రెడ్డి గారికి ఎంతో వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఈరోజు వారి పక్క పార్టీకి చెందినారు. అటువంటి వ్యక్తులు ఇంకా మనలో ఉన్నారని గుర్తించి వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. చేవెళ్ళ నియోజకవర్గం ఏదైతే మనకు ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు.
ఈరోజు తాండూరు నియోజకవర్గ
రాష్ట్రంలో ఎక్కడ ఏ పరిస్థితి ఉన్నా తాండూరులో మనం బలంగా ఉన్నాం. మనం అందరం కూడా ఎంతో శక్తివంతం. మన పక్కనే ఉండి మనకు వెన్నుపోటు పొడిచిన విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే ముందే తర్వాత తెలిసిన విషయాలని ఎన్నో అవకాశాలు ఇచ్చి చేస్తే మరి ఆయన వికారాబాద్ని మొత్తాన్ని తాకట్టు పెట్టి మరి ఈరోజు అమ్ముకున్నాడు అనే విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోవద్దు, ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మనం అందరం ఎలక్షన్ అయినాక ఒకటే అనుకున్నాం, రిటర్న్ గిఫ్ట్ మాత్రం గ్యారంటీ అన్నాం. ఆ దేవుడే ఉన్నాడు. మనం చేసిన పూజలు ఫలించినాయి, మనం చేసిన రంజాన్ ఇఫ్తార్ ఫలించినాయి. కాబట్టి ఆ భగవంతుడే బూటు కాలుతోని వికారాబాద్ నుంచి దంతే ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయిండు. మరి ఇక ఇంతకుముందు అందరూ చెప్పారు, మళ్ళీ నేను 2 నిమిషాలు చెప్తాను. గతంలో ఒక ఎంపీ ఉండే, విశ్వేశ్వర రెడ్డి ఆయన పేరు. ఆయనకు అత్యంత సన్నిహితుని నేనే ఉండే, మీ అందరికీ తెలుసు, అందరికంటే ఎక్కువ.
అయితే వాస్తవం, నరసింహన్న చెప్పింది వాస్తవం. ఆయన ప్రజాసేవ చేయడానికి రాలే, ఆయనకు వెనకాల ట్యాగ్ ఉండాలని చెప్పి వచ్చిండు. ఎవరు ఎన్నిసార్లు ఎన్ని ఇబ్బందుల నుండి ముందుకు వచ్చినా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినావా నువ్వు? నీకు ఓడిచ్చిన అపాయింట్మెంట్, నీ అపాయింట్మెంట్ ఎప్పుడు నువ్వు ఇప్పుడు వస్తావా, నడు బయటికి అని చెప్పి వెళ్ళగొట్టాడు. ఇక రోజు ఆడనే ఉన్నా కానీ పొద్దున్న లేచి నీ పేరేంది, నీ ఊరేంది అంటాడు. ఇక అంత పెద్ద హాస్పిటల్ పెట్టుకున్నాడు. ఏ రోజు ఒక్కరికి కూడా డిస్కౌంట్లు ఇచ్చిన బాపతి పోలే. మన తాండూరుకి చేసింది ఏం లేదు. కేవలం ఆయన సొంత లాభాల కోసం, ఆయన ఆస్తులను కాపాడుకోనికే ఆ రోజు వచ్చిండు. మరి మొదటిసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు, తర్వాత కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు, మనం ఓడగొట్టినాం. ఇక మొన్న రేవంత్ రెడ్డి, మన రంజిత్ రెడ్డి గారు, ఆయన కూడా ఎక్కడి నుంచో తీసుకొస్తే మనం అందరం ఆయన ఆదరించి ఆయన గెలిపించినాం. ఆయన తాండూరుకి ఒక్కసారి కూడా వచ్చిన దాఖలాలు లేవు. తాండూరులో ఒక్కసారైనా ఏ ఊరికైనా ఏమన్నా వర్క్ ఇచ్చిండా? ఎవరికైనా ఏమన్నా వర్కులు ఇచ్చిండా ఆయన? ఆయన కూడా మనకిప్పుడు ఆ మహేందర్ రెడ్డి చుట్టం లాగానే ఆయన ఎన్నడూ తాండూరుకి రాలే, చేసింది లేదు, ఏం ఎగబెట్టింది లేదు. ఇప్పుడు ఆ ఉట్టి గుడ్లు తెచ్చి వంచిండు, అవి కూడా మురిగిపోయిన గుడ్లు అప్పుడెప్పుడో కరోనా సమయంలో. అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన కూడా ఆయన స్వలాభాల కోసం, సొంత లాభాల కోసం ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పోయి చేరిండు. మనం ఇవన్నీ గమనించాలి, మనం ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది, ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనకు తెలుసు, మనం గతంలో ఈ 6 నెలల ముందు మన పరిస్థితులు ఎంత మంచిగా ఉండే, ఎంత బాగుండే, మన గ్రామాలు ఎంత సస్యశ్యామలంగా ఉండే, మన ఆడ అక్కలు, అమ్మలు, మన పిల్లలు ఎంత సంతోషంగా ఉండే. మరి ఎన్నికలు అయిపోయి 4 నెలలు కాలే, మరి అప్పటికి ఇప్పటికి పరిస్థితి ఏందో మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు కరెంటు కావాలని చెప్పి బటన్ వేస్తే కరెంటు లేదు, మోటార్ ఆన్ చేయాలని మోటార్ వేస్తే మోటార్ పని చేస్తలేదు కరెంటు లేక. ఇక ఇంటి ముందు ఈరోజు మనం మిషన్ భగీరథ నీళ్ళు మంచిగా వచ్చేవి, ఇప్పుడు 3 రోజులకు ఒకసారి వస్తుంది, అప్పుడప్పుడైతే 10 రోజులు కూడా వస్తలేవు. ఇట్లా ఎన్నెన్నో మనం మంచిగున్న పనులు కూడా వాళ్ళకి చేయడానికి చేతనైతలేదు. అంతేకాకుండా మొన్న ఎన్నికలలో ఏవైతే మాయ మాటలు, దొంగ మాటలు, లుచ్చ మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు గెలిచిర్రో దాంట్లో ఒక్కటంటే ఒక్క పథకం కూడా అమలు చేయడానికి చేతనైతలేదు. మనం అందరం అనుకుంటున్నాం ఏదో రాష్ట్రంలో వాళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు, పెద్ద నాయకులు పోతున్నారు అని చెప్పి. వాళ్ళు ఎవరు పోయినా మనందరం కూడా మన క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు మనం అందరం సైనికుల్లాగా మనం ఇంకా బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాకు మనం అందరం కూడా ఉన్నాం. అది మీరు ఎవరు మర్చిపోకండి. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మన తెలంగాణ బ్రహ్మాండంగా ఉండాలన్నా, బంగారు తెలంగాణ రావాలన్నా మనము తప్పకుండా అది బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే సాధ్యపడుతుంది, కేసీఆర్ గారితోనే సాధ్యపడుతుంది. ఈ అన్ని విషయాలను మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను మీకు చెప్తా ఉన్నా, మొన్న రెడ్డి బాయ్ రోహిత్ రెడ్డి బీజేపీలోకి పోతారా, రోహిత్ రెడ్డి కాంగ్రెస్లోకి పోతారా, ఈ చర్చలే నడుస్తున్నాయి. రోహిత్ రెడ్డి ఏడికి పోడు, ఇంకో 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 ఇంకెన్నో ఏమో చదివినా రోహిత్ రెడ్డి రాజకీయాలు వదిలేసి తాండూరు వదిలేసి పోయిండంట. రే బిడ్డ రోహిత్ రెడ్డి తాండూరు బిడ్డ, తాండూరులో పుట్టిండు, తాండూరులో చస్తాడు. తాండూరు ప్రజలందరూ కూడా కుటుంబంలా భావించేటోడు ఈ రోహిత్ రెడ్డి. తాండూరు వదిలే సమస్య లేదు. తాండూరు ఎప్పటికైనా మనదే. తాండూరు ప్రజా సేవ కోసం ఆఖరి రక్తం బొట్టు దాకా ఉంటానని చెప్పి నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా. మరి అదేవిధంగా మనకి ఇప్పుడు మన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, మళ్ళీ నాకైనా నేను ఇంత చిన్న ఉన్నప్పటి నుంచి నాకైనా తెలుసు, నేను ఆయన కాకా అంట, మా నాయన ఆయన దోస్తులు. అయితే అప్పుడు ఒకసారి నాకు ప్రజారాజ్యం వాడు ఆదించినప్పుడు ఆ రోజు నన్ను పిలుచుకొని, నాన్న నువ్వు రా, నీకు ఎందుకు టెన్షన్ పడతావు అని చెప్పి అప్పుడు 96 కులాలకు న్యాయం చేయాలని పోరాటం చేస్తూ మన పార్టీ అని చెప్పి ఒక పార్టీ పెట్టి ఉండే. అప్పుడు నన్ను దగ్గర తీసి చేరదీసి నువ్వు బాధపడకు, నేనున్నా నీకు అని చెప్పేసి మన పార్టీ బీఫామ్ ఇచ్చిన గొప్ప వ్యక్తి మన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు. మరి ఆయన ఎక్కడో బయట నుంచి రాలే, రాజకీయాలకు కొత్త కాదు, ఆయన జీవితం మొత్తం దారబోసిండు. వెనుక ముదిరాజ్, ముఖ్యంగా ముదిరాజ్ కోసం, కులం కలిసి వాళ్ళ బలోపేతం కోసం ఆయన అహర్నిశలు కృషి చేసి ఆయన జీవితం మొత్తం త్యాగం చేసిన ఒక మహానుభావుడు మనకి ఈరోజు ఎంపీ క్యాండిడేట్ గా మన గౌరవ ముఖ్య
జ్ఞానేశ్వర్ గారికి కూడా అదే విధంగా కష్టపడి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని గెలిపించే బాధ్యత తీసుకోవాలని మీకు అందరికీ కూడా ఈ ప్రాంతం ఆడబిడ్డగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చేతులు జోడించి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే 3 నెలల నుండి మాట్లాడుతుంటే వింటూ ఉన్నాం. 10 ఏళ్ళు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారు, ఎన్ని పనులు చేస్తున్నారు, గ్రామాలలో ఏమేమి జరిగినాయి అంతా మనందరికీ తెలుసు. చదివితే చాంతాడంత పథకాలు చేస్తున్నారు. కేసీఆర్ గారి హయాంలో 10 సంవత్సరాల్లో సంక్షేమంలో స్వర్ణయుగం నడిచింది. అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎక్కడ లోటు లేకుండా ఒక కన్నతండ్రి కుటుంబాన్ని ఎట్లా చూసుకుంటాడో అదే విధంగా మన రాష్ట్రాన్ని కూడా ఈరోజు కేసీఆర్ గారు నడిపించున్నారు. కానీ ఏం విన్నాం ఎన్నికలప్పుడు?
ఏమేం చెప్పుకుంటూ పోయినారు. ఒక్కొక్క మాట వింటుంటే నిజంగానే చాలా బాధ అనిపించింది. ఆ రోజు కేసీఆర్ గారు చేసిందని మనం అందరం దృష్టిలో పెట్టుకుంటే ఏం చెప్తున్నారు, ఎప్పుడు మాట్లాడినా కేసీఆర్ ఏం చేయలేడు, ఏం చేసిండంటే కేసీఆర్ ఏం చేయలేడు. కానీ ఇంటికాడ ఏం చేస్తున్నాం మనం? ఊర్లలో హైదరాబాద్లో తాగుతున్న మిషన్ భగీరథ నీళ్లు ప్రతి ఇంట్లో నల్లా ద్వారా నీళ్ళు ఇచ్చిన్నాడు, తాగుతున్నాం. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. రైతులకి అప్పు తెచ్చుకొని వ్యవసాయం చేసుకోవాల్సి వచ్చేది. కానీ టంచంగా వర్షం పడుతుంటే అక్కడ చినుకులు పడుతుంటే అకౌంట్లలో డబ్బులు వేసిండు ఎకరాకి 10,000. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. రైతు చనిపోతే ఇంట్లో కూర్చొని కుటుంబం ఏడుస్తుంటే ఎవరు పైరవి లేకుండా 5 లక్షలు ఇంటికి పంపించిండు. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. ఆడబిడ్డ పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు ఆడబిడ్డ పెళ్లి మేనమామలాగా పంపించిండు. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. ఇలా చెప్పుకుంటూ పోతే మన ఊళ్ళలో చెరువులు ఎండిపోయి పల్లె మొక్కలు మొలుస్తే చెరువులలో పుడిక తీస్తే నీళ్లు నిండి కలకలలాడుతూ చేప పిల్లలు వేస్తే ఇదే ముదిరాజ్ సోదరులో గంగపుత్రులో చేపలు పట్టుకుంటా ఉన్నారు. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. ఇది మన రాష్ట్రంలో జరిగిన ప్రచారం. ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. 2,30,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు 10 ఏళ్లలో ఫిలప్ చేసిండ్రు. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. 15 లక్షల ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు క్రియేట్ చేశారు. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. 24 గంటల కరెంట్, అంతకుముందు 7 గంటలు ఉంటుండే, 24 గంటల కరెంట్ ఇచ్చిండు ఒక క్షణం పోకుండా. కానీ కేసీఆర్ ఏం చేయలేడు. ఇది మనం వింటున్నాం. ఇవన్నీ అనుభవించుకుంటూ వింటున్న సందర్భం. గతంలో 200 పెన్షన్ ఉండి 20 లక్షల మందికి పెన్షన్ ఉంటే 45 లక్షల మందికి 2,000 చొప్పున పెన్షన్ ప్రతి నెల ఇచ్చిండు. కానీ కేసీఆర్ ఏం చేయలేదు. ఇవన్నీ మనం వినుకుంటూ పోయినాం. అన్నీ తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, మళ్ళీ కేసీఆర్ ఏం చేయలేడు. ఏం చేయలేడు అనేది ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఈ 3 నెలల్లో కూడా అదే జరుగుతుంది. మనం ఈరోజు మార్పు తీసుకొస్తామని చెప్పారు. ఈరోజు నా కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు వచ్చిందా లేదా? కరెంటు పోతుంది. ఇప్పుడు వస్తుంటే ఆ ఊర్లో నన్ను ఆపి అడుగుతున్నారు, అక్క దారులు అనుకుంటారు, అక్క మా కరెంటు ఊరికే పోతున్నది, బోరు ఊరికే ఇదవుతున్నది, జర గట్టిగా మాట్లాడక అంటున్నారు. ఈరోజు కరెంటు పోతుంది, పంటలు ఎండిపోయినాయి, ఈరోజు నీళ్లు చక్కగా వస్తలేవు. కానీ అడిగేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏమీ లేదు. ఒక ఆయన జై శ్రీరామ్ అంటాడు, ఒక ఆయన నేను కండువాలు మారుస్తా అంటాడు. ఇవి రెండే నడుస్తున్నాయి. కానీ ప్రజలను పట్టించుకుంటే ఎవరు లేకుండా గాలికి వదిలేసినట్టు అయిపోయిన విషయాన్ని ప్రజలు గమనించున్నారు. అయ్యో కేసీఆర్ కూడా కొట్టుకుంటుమే, కేసీఆర్ మళ్ళీ వెనక్కి వస్తే బాగుండే ఆలోచన కింది స్థాయిలో వస్తుంది ఇప్పుడిప్పుడే. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మనమందరం కూడా మీ మీ బూతులలో గతంలో వేయించిన ఓట్ల కన్నా డబల్ ఓట్లు, రెట్టింపు ఓట్లు వేసేటట్టు ప్లాన్ చేసుకోండి దయచేసి. నా విజ్ఞప్తి ఒకటే, నా ఏముంది లేకుండా వచ్చిన ఓట్లు కాదు, డబల్ ఓట్లు వచ్చేటట్టు చూద్దాం. ఎందుకంటే మన పార్లమెంట్లో కాంగ్రెస్కి మనకు తేడా 1,00,000 ఓట్ల తేడా ఉంది, బీజేపీకి మనకు 3 లక్షలు ఉంది. కానీ మరి అదే గట్టిగా పనిచేస్తే ఖచ్చితంగా మంచి మెజార్టీతో మన అభ్యర్థిని గెలిపించి కేసీఆర్ గారికి ఈరోజు బహుమతిగా పంపిద్దాం. ఎందుకంటే కేసీఆర్ గారు వ్యక్తిగతంగా ఇబ్బందులలో ఉన్నారు. ఈరోజు కవిత గారిని పంపించాలంటే వాళ్ళు కావాలని కవిత గారిని రాజకీయంగా కాకపోతే వ్యక్తిగతంగా కాదు కదా, కేసీఆర్ గారిని ఎదుర్కోలేరు. ప్రాంతీయ పార్టీగా కొట్టాలంటే కవితను అరెస్ట్ చేయాలి, ఏదో ఒక రకంగా అరెస్ట్ చేసిన విషయాన్ని మనం గమనిస్తున్నాం. రాజు ఇప్పుడు అదే చెప్తున్నాడు, కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తేనేమో తప్పు చేసిండు మోడీ అని చెప్తున్నాడు రాహుల్ గాంధీ, కవితని ఇక్కడ అరెస్ట్ చేస్తేనేమో మన రేవంత్ రెడ్డి గారి కరెక్ట్ జరిగింది ఇక్కడ అంటా ఉన్నాడు. ఒకటే కేసు, అదే చెప్పమని చెప్తా ఉన్నాడు. ఈరోజు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని, ఈరోజు ఒక సైడ్ ఖాళీ పోయి ఒక సైడ్ కూతురు జైల్లో ఉంటే మన ఎంపీ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి గారు, మన ఎంపీ గారు ఇమీడియట్ గా అవతలిపోయి కండువా మార్చుకున్నాడే. ఆ మానవత్వం లేని ఏమంటారు అది, ఆ మానవత్వం లేని పని ఏదైతే చేస్తున్నాడో నిజంగా చాలా ఇబ్బంది అనిపించింది. చూస్తూ ఉంటే మాకే గుండె తరుక్కుపోతా ఉంది. అదే తప్పు అంటున్నాం మేము. నిజంగానే ఈరోజు అభివృద్ధి అంటే కేసీఆర్ గారు అభివృద్ధి చేయలేదా? ఈరోజు ఒక్కసారి హైదరాబాద్ చూస్తే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా ఇది హైదరాబాద్ అయినా, గతంలోకి ఇప్పటికి ఎంత మారిపోయింది తెలంగాణ రాష్ట్రం అనేటట్టు ఈరోజు మార్పు తీసుకొచ్చున్నారు. ఎక్కడ చూసినా కూడా అభివృద్ధిలో ఎక్కడ కూడా డోకా లేకుండా పనిచేసుకొచ్చిన విషయాన్ని మనం గమనించున్నాం. 10 ఏళ్లలో ఏ చూసినా తెలంగాణ మోడల్ ఉండాలి అనే లెవెల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. జ్ఞానేశ్వర్ గారికి ఒక కమిట్మెంట్ ఉంది. చాలా రోజుల నుండి నేను కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నా, 25 సంవత్సరాల నుండి జ్ఞానేశ్వర్ గారిని అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. తను సంపాదించిన దాంట్లో, తనకున్న దాంట్లో, తనకున్న రాజకీయ అధికారంతో 96 కులాలను ఏకం చేసి గొంతు 96 కులాల గొంతు తనే అయిపోయి ఆ రోజు ఒక పెద్ద మీటింగ్ పెట్టి నేనున్న సబ్బండ వర్గాలకని గొప్పగా చెప్పిన నాయకుడు ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ గారు. ఈ రోజున్న సోషల్ మీడియాలో మాట్లాడుతున్న పిల్లలకి అర్థమై ఉండదు జ్ఞానేశ్వర్ గారు ఏంటి, ఏం చేస్తున్నారని. కానీ ఒక ఏజ్ ఉన్న వాళ్ళను చూస్తే ఖచ్చితంగా కులానికి వర్గానికి ఏ విధంగా తాపత్రయపడ్డాడు, తపన పడ్డాడు అనేది చాలా మందికి తెలుస్తుంది. మరొకసారి మీ అందరు కూడా విజ్ఞప్తి, రాజు చెప్పినట్టు 40 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో పార్లమెంట్ బీసీకి ఇవ్వలే. మొదటిసారి ఒక బీసీ క్యాండిడేట్ ఈ రోజు కేసీఆర్ గారు డిసైడ్ చేశారు. అందులో మంచి వ్యక్తిని డిసైడ్ చేసి పంపించారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మీరే క్యాండిడేట్ అనుకునేటట్టు ఈ నెల 15 రోజులు మీరు కష్టపడితే ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ గారు బంపర్ మెజార్టీతో గెలుస్తున్నారు. అది కేసీఆర్ గారికి మన బహుమతిగా ఇద్దామని కూడా తెలియజేసుకుంటూ ఆనంద్ గారు ఇంకొక మాట
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.